చక్కెర లేకుండా బీట్రూట్ halwaని ఈ విధంగా తయారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూసేద్దాం. రెసిపీ చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను బీట్రూట్ తీసుకున్నాను, హాఫ్ కిలో బీట్రూట్ అండి. బాగా శుభ్రంగా కడిగి తీసుకొని ఈ విధంగా మొత్తం పీల్ని తీసేయాలి. ఈ విధంగా తీసిన తర్వాత ఈ ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. బీట్రూట్ తీసుకునేటప్పుడు సైజు కొద్దిగా పెద్దగానే తీసుకోండి, చిన్నవిగా తీసుకుంటే టైం ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా ఎడ్జెస్ని కట్ చేసిన తర్వాత గ్రేట్ చేసుకోవాలి. ఓ సైడ్ అయినా గ్రేట్ చేయొచ్చు, సన్నగా ఉన్న సైడ్నైనా గ్రేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ లావుగా ఉన్న సైడ్నే గ్రేట్ చేస్తున్నాను. కావాలంటే సన్నగా ఉన్న సైడ్ అయినా మీరు గ్రేట్ చేసుకోండి. ఈ విధంగా గ్రేట్ చేసిన తర్వాత పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులో జీడిపప్పు వేయించి తీసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే బాదం పప్పు అయినా పిస్తా పప్పు అయినా తీసుకోవచ్చు. మీ ఇష్ట ప్రకారం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్రై చేసి తీసుకుంటున్నాను జీడిపప్పును. మీరు కావాలంటే పచ్చిదైనా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసి తీసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ జీడిపప్పును ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం గ్రేట్ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ని యాడ్ చేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూ ఒక రెండు నిమిషాల పాటు నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో అయితే టైం ఎక్కువగా పడుతుంది. కదుపుతూనే ఉండాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఈ బీట్రూట్ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మూత పెట్టి ఉడికించుకుందాం ఒక రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేద్దాం బీట్రూట్ ఉడికిందా లేదా అని. ఈ బీట్రూట్ ఉడకడంలో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల టైం పడుతుందండి, ఎక్కువైతే పట్టదు. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవడం కోసం ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవడం కోసం సరిపోతుంది. ఈ మొత్తం ప్రాసెస్ అవ్వడం కోసం ఒక పదహైదు నిమిషాల్లో halwa అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ అయితే టైం పట్టదు. నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో అస్సలు నీళ్ళను వేయకూడదండి. ఈ బీట్రూట్ నీళ్ళు లేకుండానే బాగా ఉడికిపోతుంది. ఏమంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టి ఉడికించడం వల్ల బాగా ఇందులో నుంచి నీళ్లు కొద్దిగా వచ్చి ఉడికిపోతుంది. కొద్దిగా పచ్చిగా అనిపిస్తుంది, అందుకని నేను ఒకసారి కలిపి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుంటాను. అప్పటి వరకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. కొద్దిగా నీళ్లు కూడా ఉన్నాయి చూడండి. మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం చక్కెర కానీ బెల్లం కానీ వేసిన తర్వాత halwa అనేది పత్లాగా అయిపోతుంది. ముందే బీట్రూట్లో నీళ్లు ఉంటే అందుకే నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం.
ఇప్పుడు నిమిషం తర్వాత చెక్ చేసి చూద్దాం. ఈ బీట్రూట్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో బెల్లాన్ని యాడ్ చేసుకోండి. నేను హాఫ్ కప్పు తురిమిన బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ ఇష్ట ప్రకారం కొద్దిగా తక్కువ ఎక్కువ చేసి వేసుకోవచ్చు. బెల్లం బాగుంది కాబట్టి నేను డైరెక్ట్గానే యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న బెల్లంలో ఏమన్నా పుల్లలు కానీ అలా ఉన్నట్లయితే కొద్దిగా నీళ్ళను వేసి పాకాన్ని రెడీ చేసి వడగట్టి వేసుకోండి. పాకం చేసేటప్పుడు నీళ్ళు ఎక్కువగా వేయద్దండి, తక్కువగా వేసుకోండి, లేకపోతే చాలాసేపు ఉడికించాల్సి వస్తుంది. బెల్లం పౌడర్ దొరికితే మీరు బెల్లం పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోతే మళ్ళీ కొద్దిగా halwa పతలాగా తయారవుతుంది. చూడండి, నేను చూపిస్తాను. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసాను మూత పెట్టి. కొద్దిగా బెల్లం కరిగిన తర్వాత చూడండి, సైడ్లో కొద్దిగా నీళ్ళ నీళ్ళుగా ఉంది కదా, ఇంకోసారి కలిపేసి ఇంకో రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ మొత్తం బెల్లం కరిగిన తర్వాత beetroot halwa మంచి డార్క్ కలర్లో వచ్చేస్తుందండి. చాలా థిక్గా ఉంటుంది కలర్ కూడా. చూడండి, చూపిస్తాను ఉడికిన తర్వాత. చూడండి, కరిగిన తర్వాత ఎలా రెడీ అయిపోయిందో. మనం బెల్లం కానీ చక్కెర కానీ వేసినా కూడా ఇదే కలర్లో వస్తుందండి. కొద్దిగా తక్కువగా ఉంటుంది చక్కెరతో అయితే. ఇప్పుడు ఇందులో ఇలాచీ పొడి, యాలకల పొడి యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసేద్దాం. ఇక్కడ నేను జీడిపప్పు ఫ్రై చేసి వేసుకున్నాను కదా, నేను ముందే చెప్పాను. పచ్చిదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు, బాదపప్పు కానీ జీడిపప్పు కానీ పిస్తా పప్పు కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను కేవలం జీడిపప్పునే యాడ్ చేస్తున్నానండి. బాగా కలిపేయండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన beetroot halwa చక్కెర లేకుండా బెల్లంతో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. కేవలం పదహైదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు ఈ రెసిపీ? రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.